ఏదైనా సరే ముఖం మీద మాట్లాడే తత్వం. నాకు పిల్లలు లేరని ఏడుస్తుంటే సిసకరేణువులు వాళ్ళు అంటున్నారు, ఎక్కడి నుంచి పుడతారండి అని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ఖచ్చితంగా మీకు సంవత్సరంలోగా పిల్లలు పుడతారని చెప్పాడు ఆయన. అయితే డిసెంబర్ నెలలో అయింది అది. ఫిబ్రవరి మంత్లో ప్రెగ్నెంట్ అయింది ఆవిడ. అయితే ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఆ తర్వాత డిసెంబర్లో ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆడపిల్లలు పుట్టిన రెండో రోజుకు మూడో రోజుకు వెళ్ళినప్పుడు ఆయన, నీకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు, మళ్ళీ నువ్వు ఖచ్చితంగా మగోడు కోసం వెళ్తావు కాబట్టి ఇసుక రేణువులు నీకు పిల్లలు పుడతా ఉన్నారు అని చెప్పారు. ఖచ్చితంగా ఆ రోజున ఆ యేసు ప్రభు మహిమ ఏంటో చూశాను నేను. ఎందుకంటే 1 2 తేలేదు, ఆయన ఓ మంచి ఇంచుమించు 200 ఎన్నో ఉంటాయి వాగ్దానాలు, అందులో ఒకటి తీశాను. అలాగే మా క్లాస్ మేము చిన్నప్పటి నుంచి చదువుకున్నప్పుడు మాది క్రిస్టియన్ స్కూల్ కాబట్టి ఒక కథ ఒకటి ఆకట్టుకునే కథ మా మాస్టర్ గారు చెప్పేవారు. ఒక బాలుడు ఒక పావురాన్ని పెంచుకుని ప్రేమగా చూసుకునేవాడు. నిరంతరం వాళ్ళు అవి రెండు ప్రాణాలుగా కాకుండా ఒక ప్రాణంగానే ఉండేవారు. అయితే ఒకసారి వేటగాడు దాన్ని చేజిక్కించుకుని వెళ్ళే సమయంలో ఈ బాలుడు ఆయన దగ్గరికి వెళ్ళి, నా పావురం నాకు ఇవి ప్రేమగా పెంచుకున్నానంటే, ఆయన వేటగాడు ఇవ్వటం కుదరదు, నీ రక్తం చిందించు, నేను పావురం ఇస్తానని చెప్పాడు. చెప్తే వెంటనే ఆ బాలుడు రక్తం చిందించిన వెంటనే అది కరిగి చూసి వెంటనే పావురం అతనికి ఇవ్వటం, అతను ఆ పావురం వదిలేయటం, స్వేచ్ఛగా బతికింది. అలాగే ఈ ప్రపంచంలోకి యేసు ప్రభు ఆయన రక్తం చిందించి అందరూ చేసిన పాపాలని పోగొట్టి ప్రేమ కరుణ అనేది నింపి ఈ ప్రపంచంలో నింపారనేది ఆ రోజుల్లో చెప్పినప్పుడు నేను విని, అంటే ఒక్కో సంఘటన చెప్పినప్పుడు జీవితాంతకాలం కొన్ని కొన్ని సంఘటనలు గుర్తుంటాయి, కొన్ని కొన్ని కథలు గుర్తుంటాయి. మరి అలాంటి ప్రేమ కరుణ అంటే కరోనాలో మనం చూసాం. కరోనా ముందు కరోనా తర్వాత అని కూడా మనం మాట్లాడుకోవచ్చు. కరోనా ముందు పక్కింట్లో ఏం జరుగుతుందనేది మనం పెద్దగా గమనించేవాళ్ళం కాదు. అక్కడ ఏం జరిగినా ఏదో చనిపోయిన తర్వాత 2 నిమిషాలు చూసి మనం మళ్ళీ వెనక్కి వచ్చేయడం ఇవే జరిగాయి. అయితే కరోనా తర్వాత మనిషిని ముట్టుకుంటే చనిపోయే రోజు వస్తుందని ఎవరూ అనుకోలేదు. ఆ రోజు వచ్చింది. వచ్చినప్పుడు ఆ యేసు ప్రభు గారు ఏదైతే ప్రేమ కరుణ నింపారో ఆ రోజుల్లో ప్రతి ఒక్కరూ ప్రేమ కరుణతోనే మసిలారు.
ప్రేమను పంచారు. పక్క వాళ్ళు చనిపోతుంటే చనిపోకూడదు, మనం ఎంతో కొంత సాయం చేద్దాం వాళ్ళు లేనోళ్ళని ప్రతి చోట ఈ సేవాభావం అనేది పెరిగింది. అలాగే ముఖ్యంగా ఈ జ్యోతిబాబు గారు ఈరోజు ఇంతటి కార్యక్రమం పెట్టారు. ఆయన కేవలం, నేను విన్నాను ఆయన గొప్పతనం గురించి, కేవలం ఒక డ్రైవర్గా ఆయన ప్రస్థానం మొదలుపెట్టి ఈరోజు 10 బస్సులు, 3 జేసీబీలు ఆయన కాళ్ళ మీద నిలబడి కష్టార్జితం సంపాదించి మరి ఏదైతే దేవుడు నాకు ఇచ్చాడో ఆ దేవుడు ఇచ్చింది మళ్ళీ ప్రజలకు ఇవ్వాలి, ఆ యేసు ప్రభు రూపంలో ప్రేమను పంచాలి, వాళ్ళలో భక్తి భావాలు నింపాలని స్టీవెన్సన్ గారు లాంటి గొప్ప సంగీత విద్వాంసులను తీసుకుని వచ్చి ఆయన నిజంగా ఆయన పాడటమే కాకుండా మీతో పాడించి మరి ఈ వాతావరణం, చక్కటి వాతావరణాన్ని సృష్టించారు. మరి ఆయన నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. కష్టపడే తత్వం మనలో ఉండాలి. పూర్తిగా దేవుడి మీద భారం వేసేసి రేపటికి రేపు మేము కోటీశ్వరుని అయిపోవాలి అనుకుంటే అవ్వమండి. ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోతాం. కష్టపడే తత్వం ఆయన డబ్బు వచ్చిన తర్వాత ఖర్చు పెట్టడానికి చాలా కష్టంగా ఉంటుంది. కష్టపడి సంపాదించిన తర్వాత నా కాళ్ళ మీద నేను నిలబడి నా చేతులతో నేను పనిచేసి కష్టపడ్డాను, ఎవరికో ఇవ్వటం ఏంటని ఆలోచించి ఈ యుగంలో అందరినీ ఓ చోటకి చేర్చి ఆయనకి సహకరించిన యేసు ప్రభువుని ఆ భక్తి భావాలను మీ అందరిలో నింపాలని మరి స్టీవెన్సన్ గారు లాంటి వాళ్ళందరినీ పిలిచి మరి ఎంత గొప్ప కార్యక్రమం నిర్వహించినందుకు ఆయన శతకోటి నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈ మధ్యకాలంలో పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు ఆయన్ని, ఆ మహనీయుడిని హత్య చేయబడటం జరిగింది. ఆయనకి 2 నిమిషాలు మౌనం పాటిస్తామని చెప్పి అందరినీ కోరుతా ఉన్నాను.
అందరూ లేచి నిలబడదాం. గత 2 దినాలుగా మరి మన మీడియా అలాగే ఈ సామాజిక మాధ్యమాల్లో ఈ వివరాలు వింటున్నాం. ఆయన ఒక ప్రమాదంలో మృతి చెందారు అనే వార్త ముందుగా బయటకు వచ్చింది. తర్వాత ఆయన మరణంలో అనేక అనుమానాలు కనుక క్రైస్తవులందరూ చాలా వేదనలో ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. ఆయన గురించి 2 మాటలు చెప్తాను. ఆయన కేవలం ఒక పాస్టర్ మాత్రమే కాదు, చాలా చిన్న వయసులో ఎన్నో భాషలు అనర్గళంగా మాట్లాడగలిగిన.